Congress ప్రభుత్వంపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. సాంస్కృతిక సారథి కింద ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వమని కేటీఆర్ అన్నారు. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహానికి ఎందుకు తాళం వేశారని ఆయన నిలదీశారు. అమరవీరుల స్మారకాన్ని ఎందుకు ప్రజలు అందుబాటులోకి తీసుకురావటం లేదని కేటీఆర్ ప్రశ్నించారు. టీఓటీ పద్ధతిలో ముప్పై మూడేళ్లకు లీజుకు ఇస్తే తప్పన్నారని, కానీ పర్యాటక విధానంలో తొంభై తొమ్మిదేళ్లకు ప్రభుత్వ ఆస్తులు లీజుకు ఇస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు.
చేసినాం అధ్యక్ష. అక్కడ బ్రహ్మాండంగా టూరిజం కోసం అక్కడ రిసార్ట్లు కట్టి, వాటర్ ఫ్రంట్లో బ్రహ్మాండమైన కాటేజీలు కట్టి వాటిని కూడా పూర్తి చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం అధ్యక్ష. వరంగల్లో కాలోజీ కళాక్షేత్రం అధ్యక్ష, ఇప్పుడు వారు చెప్పారు మంత్రి గారు పూర్తి చేశామని. తొంభై ఐదు శాతం మేము పూర్తి చేసినాం సార్, ఒక ఐదు పర్సెంట్ ఇక మరి పప్పంతా ఉడికినాక ఉప్పు వారు వేసినారు, గంట కలిపేసినారు, ఇప్పుడు మేము చేసినామని చెప్తున్నారు. సంతోషం అధ్యక్ష. అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, నేను మంత్రి గారి నుంచి సూటిగా స్పష్టంగా అడిగేది ఒకటే అధ్యక్ష. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అధ్యక్ష, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్దదైన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టాం అధ్యక్ష. మరి ఎందుకు అది టూరిజం సర్క్యూట్లో పెట్టడం లేదు? ఎందుకు అక్కడ తాళాలు పెట్టి ఎందుకు ఆయనను బందీగా పెడుతున్నారు? ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్ కన్నా కనీసం తెరుస్తారా? వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వాళ్ళు అంబేద్కరైట్స్ ఉంటారు, వాళ్ళందరూ వస్తున్నారు, మరి వాళ్ళకు కూడా అదొక పర్యాటక కేంద్రంగా మారింది. ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని బందీగా సంఖ్యలలో పెడుతున్నారు మంత్రి గారు చెప్పాలి. అదేవిధంగా తెలంగాణ అమర జ్యోతి అధ్యక్ష, తెలంగాణ అమరవీరులకు చిహ్నంగా మనం కట్టుకున్నాం, దాన్ని కూడా ఇంతవరకు డెవలప్ చేయట్లేదు, దాన్ని కూడా దయచేసి కన్సిడర్ చేయండి అధ్యక్ష. ఒక ఔటర్ రింగ్ రోడ్ ని టీఓటీ పద్ధతుల్లో మరి ముప్పై మూడేళ్లకి ఇస్తేనేమో అది ఘోరమైన తప్పిదం అన్నారు అధ్యక్ష, చాలా పెద్ద స్కామ్ అన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారిని, మీ టూరిజం పాలసీలో ఈరోజు చెప్తున్నారు తొంభై తొమ్మిది ఏండ్లకు ప్రైవేట్ వ్యక్తులకు లీజ్ ఇస్తామని చెప్పి మీ టూరిజం పాలసీలో పెట్టినారు. మరి ఇది కరెక్టేనా? ఇది చేయవచ్చునా? అంటే ముప్పై మూడేళ్లకు ఓఆర్ఆర్ ఇస్తే అది పెద్ద స్కామ్ అవుతుంది. తొంభై తొమ్మిది ఏళ్ళు ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు, తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే ఏంది అధ్యక్ష? ఒక జీవిత కాలం, ఒక మనిషి జీవిత కాలం అంటే పురా వాళ్ళకి రాసి ఇచ్చినట్టే. మరి అది ఎట్లా కరెక్ట్ అయితే చెప్పాలా మంత్రి గారు? నేను అడుగు.